బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు, స్వామి ప్రణవానంద్ గారు, వీరితో పాటు ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవచనకారులందరికీ కూడా విన్నపాలు. మీ అందరికీ పేరు పేరున మీ పాదాలకు శతసహస్ర నమస్కారాలు తెలియజేసుకుంటూ ఓ విజ్ఞప్తి, విన్నపం. ఖచ్చితంగా మీరు ఇది చెయ్యాలి సార్. మీ ప్రవచనాల్లో మన హిందూ సోదరులకి క్రమశిక్షణ గురించి ఖచ్చితంగా చెప్పాలి సార్. పర్వదినాల్లో ఇంట్లో పూజ చేసుకున్న ఫలితం వస్తుందని మీ స్టైల్లో కాస్త గట్టిగా చెప్పండి సార్. తోటి భక్తులను తొక్కుకుంటూ వెళ్ళకూడదని మరీ ముఖ్యంగా చెప్పండి. భక్తి పేరుతో నదులు, సముద్రాల్ని కలుషితం చేయొద్దని కూడా మీ మాటగా ఒక్కసారి చెప్పండి. ఏమి అనుకోకపోతే మీకు చిన్న సలహా, వీలైతే కాస్త భయపెట్టండి. ఏమీ పర్వాలేదు, మంచి చేసిన వాళ్ళే అవుతారు. మీరు చెప్పినట్టుగా చేయకపోతే ఏ పాపమో చుట్టుకుంటుందని శపించేసేయండి. ఎందుకంటే మిమ్మల్ని, మీ మాటల్ని లక్షలాది మంది ఫాలో అవుతున్నారు. వీలైతే మీరు ప్రవచనాలు చెప్పే ప్రతిసారి భక్తులతో ఒక ప్రతిజ్ఞ చేయించండి సార్. ప్రజల ప్రాణాలను, పర్యావరణాన్ని కాపాడే శక్తి మీ మాటలకుంది. ఇది నా మాటలే కాదండి, సమాజంలో చాలామంది యొక్క ఆలోచనలు, అభిప్రాయాలు. మా ఈ విన్నపాన్ని మన్నించండి. వీలైతే వెంటనే ఈ విన్నపాన్ని అమలు చేసే పని స్టార్ట్ చేయండి. ఒక ఉద్యమంలా చేయండి సార్. ఈ మహాయజ్ఞంలో మాలాంటి వారి సహకారం ఖచ్చితంగా మీకు ఉంటుంది. వరుసగా దేవాలయాల్లో తొక్కిసలాటలు జరుగుతున్నాయి. అన్యం పుణ్యం ఎరిగినటువంటి అతి సామాన్యులు ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు. ఈ ఆవేదనతో, ఈ బాధతో ఈ వీడియోను చేస్తున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని వీలైనంత మంది ఎక్కువ మందికి షేర్ చేయండి. Thanks for watching.